ఈ యాక్ట్ రాకముందు కూడా కొన్ని విషయాలు చెప్తా. జగానికి మొన్న మొన్న శ్రీదేవిని చూసి గుర్తుకొచ్చిందమ్మా ఈ యాక్ట్ పెడితే బాగుంటుంది అని పెట్టారు. ఎందుకంటే వెల్దుర్తిలో ఆల్రెడీగా ఎంఆర్ఓ ఆఫీసులో, రిజిస్ట్రేషన్ ఆఫీసులో వాళ్ళ మనుషులు ఉంటూ ఇండ్లు కొంటే డబ్బులు ఇవ్వాలా, ఇండ్లు అమ్ముతే డబ్బులు ఇవ్వాలా. లేదు ఇదెందుకప్ప ఇల్లు ఈడకొనడం ఇదంతా అని బయట ఊరు బయట ప్లాట్లు వేసుకుందామని ప్లాట్లు వేస్తే ప్లాట్లకు కూడా డబ్బులు ఇవ్వాలా. ఇదంతా ఒక్కరికి ఇవ్వాలంటే సరే, మళ్ళీ కొడుకుకి ఇవ్వాలా, బావకి ఇవ్వాలా, ఆమెకి ఇవ్వాలా. ఎట్లా ఎంత దారుణం. మనం మార్కెట్కి పోతే మన కూరగాయలు కూడా మంచివి ఏది తాజావి కోరుకుంటాం. మరి మీకు పనికొచ్చే యువకులు తాజా కూరగాయలు లాంటి వాళ్ళని, అవన్నీ పుచ్చిపోయిన కూర వంకాయలు.